మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri three line poetry. అంటే ముచ్చటగా మూడు పాదాల్లో ఉన్నటువంటి పోయట్రీని పరిచయం చేయడంలో భాగంగా నేను మీ ముందుకు ఇలా వస్తున్నాను. నా Chittaluri Diaries అనేటువంటి ఛానల్ ద్వారా ఈ రకంగా మీకు త్రీ లైన్ పోయట్రీని పరిచయం చేయడంలో భాగంగానే మీ ముందుకు వస్తున్నాన విషయం మీ అందరికీ విదితమే. సరే, కమింగ్ టు the point, ఈ వారం మీకు అంటే ఈ ఎపిసోడ్ 5లో భాగంగా ఒక అద్భుతమైనటువంటి, of course really that poem haunted me like anything అండి. It haunted me like anything. ఆ పోయము అసలు ఆ ముందు ఆ పోయం ఏంటో చూద్దాం, తర్వాత దాని విశ్లేషణలోకి వెళ్దాం. ఆ పోయం నేను ఇగో ఇక్కడ మీకు కనిపించేటువంటి దేశ దేశాల హైకు అనేటువంటి కవితా సంపుటిలోంచి తీసుకోవడం జరిగింది. ఇది పెన్నా శివరామకృష్ణ గారు, అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఆల్ ఓవర్ the world బహుశా ఆయనకు నచ్చినటువంటి కొన్ని పోయమ్స్ని ఆయనకు అందుబాటులో ఉన్నటువంటి అంశాల నుంచి బహుశా అతను తీసుకుని ఉంటాడేమో అని నాకు అనిపించింది. మరి ఈ దేశ దేశాల హైకు అనేటువంటి హైకు సంపుటిలోంచి, శివరామకృష్ణ గారి హైకు సంపుటిలోంచి నేను తిరగేస్తున్నప్పుడు చాలా హైకూస్ అంటే త్రీ లైన్ పోయమ్స్ నన్ను హాంట్ చేశాయి లైక్ ఎనీథింగ్. అట్లాంటి వాటిలో నాకు బాగా నచ్చినటువంటి ఒక పోయంను ఇప్పుడు మీకోసం ఇక్కడ పరిచయం చేస్తున్నాను. పోయం ఇలా ఉంది. అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగును ఇచ్చింది. I repeat, అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగుని ఇచ్చింది. ఇదండి పోయం. నిజానికి ఈ పోయం రాసింది ఒక రష్యను హైకుయిస్ట్, హైజిన్. హైకులు రాసే వాళ్ళని హైజీన్ అంటారు. సో రష్యను పోయట్ ఒకతను ఈ పోయం రాయడం జరిగింది. అతని పేరు అలెక్సీ ఆండ్రియో. అలెక్సీ ఆండ్రియో అనేటువంటి రష్యన్ పోయట్ ఈ హైకును ఎంత అద్భుతంగా చిత్రించాడంటే ఆయన చాలా సాధారణమైనటువంటి విషయం. ఎట్లాంటి మెటఫర్స్ కానీ సిమిలీస్ కానీ ఇక్కడ ఏమీ లేవు. సాధారణమైనటువంటి పదాలతోటి చాలా శక్తివంతంగా తయారు చేసినటువంటి పోయం ఇది. అఫ్కోర్స్ అది ఇంగ్లీష్ వర్షన్ ఎట్లా ఉందో నాకైతే అందుబాటులో లేదు, కానీ బహుశా ఇది అనుసృజన అంటే స్వేచ్ఛానువాదమే అనుకుంటాను. ఈ పుస్తకంలో అచ్చు వేశారు శివరామకృష్ణ గారు.
ఇంకా ఇంగ్లీష్ వర్షన్ లభిస్తే ఇంకా చాలా అద్భుతంగా ఉండేదేమో అనిపించింది నాకు. But anyhow it's a wonderful piece అన్నమాట. ఇక్కడ సరే పాదాల వైజ్ మనం చూద్దాం. అంటే ఒక్కొక్క పాదాన్ని తీసుకుందాం సెంటెన్స్ వైజ్ అన్నమాట. ఫస్ట్ లైన్లో అతడికి వాన ఇష్టం. ఎవరతను? ఎవరో ఒక వ్యక్తి. అతను ఎవరో మనకు తెలియదు. అతని నువ్వు కావచ్చు, నేను కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. ఒక మనిషి, ఒక మామూలు మనిషి కావచ్చు, ఒక గొప్పవాడు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. A good haiku provides a space for more and more interpretations. This is the main formula of the main life of haiku అనేది నా అభిప్రాయం. అంటే వేల కొద్ది హైకూలు చదివినటువంటి, వేల కొద్ది 3 లైన్ పోయిటరీస్ చదివినటువంటి అనుభవంలోంచి నేను అనుకుంటున్న విషయం మీతో జస్ట్ I'm sharing. ఇక్కడ అతడికి వాన ఇష్టం అన్నప్పుడు అతడు ఎవరైనా కావచ్చు, ఎవరై ఉంటాడు అతడు అనేటువంటి ఒక క్యూరియాసిటీ కూడా మనకు ఫస్ట్ లైన్ చదవగానే మనల్ని హాంట్ చేస్తుంది, వెంటాడుతుంది. ఇక రెండవ లైన్లో ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి అంటాడు. రెండవ లైన్లో ఆమెను ఇంట్రడ్యూస్ చేశాడు. మొదటి లైన్లో మనకు అతడికి అని చెబుతూ అతడిని ఇంట్రడ్యూస్ చేసి కవి రెండవ లైన్లో ఆమెను ఇంట్రడ్యూస్ చేస్తాడు. ఆమె ఏమైందట? అతడి జీవితంలోకి ప్రవేశించి అంటాడు. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి, చాలా గొప్ప పదజాలం కూడా ఇక్కడ మనకు వాడబడింది అనేది మన గమనంలో పెట్టుకోవాలి. It's wonderful weaving style of the poem అని మనం చెప్పుకోవచ్చు. ఈ పోయం అంత గొప్పగా ఉంది. జీవితంలోకి ప్రవేశించటం అనేటువంటి రెండు పదాలు మనకు జీవితంలోకి ప్రవేశించి, జీవితంలోకి ప్రవేశించడం అంటే జీవితంలోకి ఎవరు ప్రవేశిస్తారు? ఒక వ్యక్తి జీవితంలోకి మరొకరు ప్రవేశించారు అంటే అర్థం వాళ్ళతో కలిసి నడవడానికి, వాళ్ళతో తన జీవితాన్ని పంచుకొని ముందుకు కొనసాగటానికి. అంటే వాళ్ళు ఎవరై ఉంటారు? ఒక ప్రియురాలు అయి ఉండొచ్చు, జీవన సహచరి అయి ఉండొచ్చు. మొత్తానికి ఒక అమ్మాయి, ఒక సహచరి తన జీవితంలోకి ప్రవేశించింది అనేటువంటి భావన మనకి రెండవ లైన్లో చదివినప్పుడు కనబడుతుంది, మనకు అనిపిస్తుంది కూడా. అంటే whatever the poet felt here, the same thing we will also feel like anything. So that's the greatness of a poem this is. Okay, మళ్ళీ మనకు రెండవ లైన్, మొదటి లైను రెండవ లైన్ మళ్ళీ చదవాలనిపిస్తుంది. So that is the greatness of this poem అండి. There the greatness of this poetry lies in this two lines like anything. That is really much appreciated. అతడికి వాన ఇష్టం, ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి, ఇక్కడికి పోయం ఇంకా పూర్తి కాలేదు. ఎస్, మరి ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించిన తర్వాత ఏమైంది? మళ్ళీ ఒక క్యూరియాసిటీ మనల్ని డ్రైవ్ చేస్తుంది.
ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది మనలో. మూడవ లైను చదవటానికి మనం తహతహలాడిపోతాం ఇక్కడ. మరి దీంట్లో ఎట్లాంటి ఎం డాషెస్ కానీ, డాట్స్ కానీ, ఎట్లాంటి పాజెస్ కానీ లేవు. Of course it may not be essential here. ఇక్కడ పాజెస్ కూడా అవసరం లేదు. పాఠకుడు ఆటోమేటిక్గా, చదువుతున్న పాఠకుడు కానీ వింటున్న శ్రోత కానీ ఆటోమేటిక్గా ఆగిపోతారు ఇక్కడ. అది that is the greatness of this poem అనమాట. ఇక మూడవ లైన్లో ఏమై ఉంటుందా అని మనం వెళ్ళినప్పుడు మూడవ లైన్లో అంటాడు కవి, గొడుగును ఇచ్చింది అంటాడు. ఇక్కడ ఉందండి పోయట్రీ. అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగుని ఇచ్చింది. ఇదండి అనేక విషయాలు ఒకేసారి, అనేక భావాలు, అనేక అనుభూతులు, అనేక అనేక అనుభవ ప్రపంచాలు మన మెదడులోకి వచ్చేస్తాయి, మన హృదయాన్ని అలా టచ్ చేసి వదిలేస్తాయండి. అంటే this poem will drive our five senses like anything. It's a collection of emotions. ఒక ఎమోషనల్ కోహరెన్స్కు మనం గురవుతాం. ఒక అనుభూతి ప్రపంచంలోకి మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు మనకు పూర్తిగా ఈ పోయం ఈ 3 లైన్స్లోకి మనం ఇంజెక్ట్ చేయబడతాం. ఆ ప్రవాహంలోకి, ఆ వాతావరణంలోకి మనల్ని మనం నడిపించుకుంటూ వెళ్ళిపోతాం. వాహ్, ఏం చెప్పాడండి ఈ కవి అనుకుంటాం మనం తప్పకుండా. అందుకే మళ్ళీ మళ్ళీ ఈ పోయం చదువుకుంటాం మనం. దాన్ని రీరీడింగ్ అంటారు. It's a wonderful readability is there in this poem. At the same time we will go on rereading this poem like anything. అందుకే మళ్ళీ ఒకసారి మీకు రీరీడ్ చేస్తాను. అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగును ఇచ్చింది. ఇక్కడ మనకు కొంచెం నవ్వు కూడా వస్తుంది. అంటే జీవితంలో ఉన్నటువంటి ఒక పారాడాక్సికల్ మూమెంట్స్ మనకు గుర్తొస్తాయి. Paradox, the situation, a paradoxical moment beautifully captured in this poem అండి. ఏంటి పారాడాక్స్ అంటే, పాపం అతనికి వానంటే ఇష్టం. ఇక్కడ బియాండ్ this అంటే literary meaning beyond something is there. వానంటే ఇష్టము అంటే అర్థం ఏంటి ఇక్కడ? వాన ఇష్టపడే వాళ్ళు ఏం చేస్తారు? వానలో తడిసిపోవాలనుకుంటారు, తడిసి పులకించాలనుకుంటారు. అట్లా వానంటే అతనికి ఇష్టం. అంటే వాన వచ్చినప్పుడల్లా అలా వానలోకి వెళ్ళి అలా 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 హాయిగా వానలో తడుస్తూ విహరించాలనేటువంటి అభిరుచి కలిగినటువంటి వ్యక్తి అతడు. మరి అట్లాంటి వ్యక్తిలోకి ఆమె ప్రవేశించి, అంటే అట్లాంటి వ్యక్తి జీవితంలోకి ఆమె వచ్చేసింది. అంటే ఆమె అతడి జీవన సహచరిగా మారిపోయింది. మారిపోయిన తర్వాత తను ఏం చేసిందట, అతనికి గొడుగుని ఇచ్చింది. ఇక్కడ ఉందండి పోయట్రీ. గొడుగునివ్వటం అంటే వానలో తడవాలనుకుంటున్నటువంటి వ్యక్తికి, వానలో తడిసి తడిసి మురిసిపోదామనుకున్నటువంటి వ్యక్తికి మరి గొడుగునిస్తే ఎట్లా ఉంటుంది? మరి గొడుగు పట్టడం అంటే తడవకుండా ఉండటం. వానలో తడవాలని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి ఆమె గొడుగునిచ్చింది అంటే అతన్ని తడిసే అవకాశం లేకుండా చేసింది. ఇది లిటరరీగా మనకు కనపడుతున్నటువంటి భావన యాక్చువల్గా. But it has been completely related with the totality of the life అండి. ఒక వ్యక్తి యొక్క అభిరుచులకి అనుగుణంగా ఉండాల్సినటువంటి జీవన సహచరి అంటే తను ఏదో ఏదో ఊహించుకొని జీవితంలోకి ప్రవేశించిన తర్వాత మరి చాలాసార్లు చాలా విషయాలు తారుమారవుతాయి. That is the life. మనం అనుకున్నవన్నీ యథావిధిగా జరగవు. అవతలి వ్యక్తి గురించి మనకు తెలిసిన విషయాల కంటే తెలియని విషయాలు మరెన్నో మరెన్నో తెలిసినప్పుడు ఆ జీవితం ఎంత ట్రాజిక్గా ఉంటుంది. So this is a irony of life, this is a paradox of life. బ్యూటిఫుల్గా పోర్ట్రే చేయబడింది అనమాట ఈ హైకులో. That is a philosophy, that is a tone of philosophy which has been wonderfully portrayed. అంటే ఒక తాత్వికత కోణంలోకి మనం అలా అలా వెళ్ళిపోతాం. మరి వానంటే బాగా ఇష్టపడే వ్యక్తి జీవితంలోకి ప్రవేశించిన తన జీవన సహచరి మరి అతనికి గొడిగిస్తే ఎట్లా ఉంటుంది? ఇక్కడ గొడుగు ఇవ్వటం అంటే వానలో తడవడం ఏమో అతనికి ఇష్టం, కానీ వానలో తడవటం ఆమెకి ఇష్టం లేదు. అంటే అతను వానలో తడుస్తూ మురిసిపోవటాన్ని ఆమె నిరోధిస్తుంది. అంటే అతనికి ఉన్న అభిరుచులన్నిటినీ కూడా ఆమె చంపేస్తుంది. అంటే ఆమె ఒక తనను అర్థం చేసుకోలేనటువంటి ఒక భావజాలములు, తనను అర్థం చేసుకోలేనటువంటి తనవైన వేరే అభిరుచుల్లో తాను ఉండిపోయింది అని అర్థం ఇక్కడ. అంటే వాళ్ళిద్దరికీ కుదరటం లేదు అని అర్థం. అంటే తానొకటి ఆశిస్తే జీవితం మరొకటి ఆశించింది అనేటువంటి ఫిలసాఫికల్ ఒక తాత్విక చింతనాత్మక ప్రపంచంలోకి మనల్ని ఈ హైకు నడిపిస్తుందండి. చూసారా జీవితాలు ఎంత విచిత్రంగా ఉంటాయి. సో అభిరుచులు కలవకుండా ఉంటే ఆ ఇద్దరి వ్యక్తుల ప్రయాణం ఎట్లా ఉంటుంది? ప్రియురాలు కానీ, ప్రియుడు కానీ, భార్యాభర్తల మధ్య కానీ, అభిరుచులు కలవకపోతే, ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవించుకోకపోతే, ఒకరి అభిరుచుల్ని ఒకరు రెస్పెక్ట్ చేయకపోతే, ఒకరికి మరొకరు ఆటంకంగా మారిపోతే ఆ జీవితం చాలా నరకప్రాయమవుతుంది. అందుకే అభిరుచులు కలవాలి. అందుకే this is a paradox in the life, this is a irony in the life, and this is a tragic element in the life. ఇట్లా ఒక ఇద్దరి వ్యక్తుల జీవితంలోంచి ఒక ఇద్దరి వ్యక్తుల జీవితాన్ని చిన్న మెటాఫోరికల్ కాన్సెప్ట్లో చాలా అద్భుతంగా అటువంటి ఎట్లాంటి మెటఫర్స్, సిమిలీస్ అంటే ఎట్లాంటి అలంకారాలు లేకుండా హాయిగా చాలా సింపుల్, అంటే simple language is the heart of haiku అంటాం, త్రీ లైన్ పోయట్రీ. అందుకనే మూడు పాదాలే కానీ ముల్లోకాలను దర్శింపజేసేటువంటి అద్భుతమైనటువంటి ఒక పారాడాక్సికల్ ఎలిమెంటు ఈ పోయట్రీలో నాకు కనబడిందండి. అతడికి వాన ఇష్టం. ఆమె అతడి జీవితంలోకి ప్రవేశించి గొడుగుని ఇచ్చింది. చూసారా ఎంత గొప్పగా, అంటే మెటీరియలిస్టిక్ అంటే objectivity is more in that. అంటే వస్తు వైక ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తూ అమూర్త భావనా ప్రపంచంలోకి మనల్ని నడిపిస్తాడు కవి ఇక్కడ. తాను చెప్పదలుచుకున్న విషయాల్ని మనకు బాగా పరిచయం ఉన్న మామూలు వస్తువులతోటి పోలిక చేసి చెప్పటం ఈ హైకు నిట్టింగ్ స్టైల్లో ఉన్నటువంటి గ్రేట్నెస్ అండి. అందుకనే ఈ హైకు నన్ను హాంట్ చేసింది, వెంటాడింది. అట్లనే మిమ్మల్ని కూడా ఈ హైకు హాంట్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ మీరు చదువుకోవాలనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది. ఒక గొప్ప తాత్విక ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తుంది. జీవితంలో ఉన్న ఒక గొప్ప జీవితానుభవాన్ని మనకి ఫోకస్ చేస్తుంది. అందుకే ఇది గొప్ప హైకుగా నిలబడిపోయింది నా అభిప్రాయంలో. Hats off to Alexei Andreev. At the same time hats off to Sivaramakrishna garu. Such a beautiful three line poetry that he has introduced here, three line poem that he has introduced here. మీకు కూడా నచ్చిందనుకుంటాను. Love you all. I want your support. Don't forget to support me. ఇట్లాంటి అద్భుతమైనటువంటి త్రీ లైన్ పోయమ్స్ కోసం, వాటి విశ్లేషణ కోసం, మీరు చక్కని అనుభూతికి లోనవటం కోసం మరి చూస్తూనే ఉండండి నా ఈ channel Chittaluri Diaries. Love you all once again. Me Chittaluri.